ఓం శ్రీ గణేశాయ నమ శ్రీ సరస్వతి నమ శ్రీ పాదవల్ల నరసింహ సరస్వతి శ్రీ ఓం అసాధ్య సాధక స్వామి అసాధ్యం వద రామదూత కృపాసింధు మత్ కార్యం సాధన ప్రేక్షకులందరికీ నమస్సు తదుపరి మకర రాశి మే నెల మాసం మొత్తం కూడా మకర రాశి వారికి ఏ విధంగా మనం తెలుసుకుందాం ఉత్తరాష నక్షత్రం రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారికి శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారికి ధనిష్ట నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారికి కే జా జి కు కే కో అనే అక్షరములు కాగల వారికి ఈ మకర రాశి యొక్క ఫలితాలన్నీ కూడా అర్థిస్తాయి అలాగే మకర రాశి వారికి గోచార రీత్యా గ్రహస్థితి ఏ విధంగా ఉందో ముందుగా మనం తెలుసుకుందాం తృతీయ స్థానంలో బుధుడు శుక్రుడు శని రాహు సంచరిస్తున్నారు చతుర్థ స్థానంలో రవి సంచరిస్తున్నాడు పంచమ స్థానంలో గురువు సంచరిస్తున్నాడు సప్తమ స్థానంలో కుజుడు సంచరిస్తున్నాడు భాగ్యస్థానంలో కేతువు సంచరిస్తున్నాడు అయితే ఈ మకర రాశి వారికి ఈ నెలంతా కూడా అనుకూలంగా ఉంది అద్భుతంగా ఉంది మీరు పట్టిందల్లా బంగారంగా ఉంటుంది మీరు ఏ పని చేసినా విజయాన్ని సాధిస్తూ ముందుకు వెళ్ళగలుగుతారు అందరూ మీకు సహాయ సహకారాలు అందిస్తారు ఈ రాశి వారికి ఈ మాసంలో విద్యార్థుల పరీక్షల్లో మంచి ఉత్తీర్ణత సాధిస్తారు ఇంకా విదేశాల్లో సీట్ల కోసం ప్రయత్నం చేసేవారికి తప్పకుండా విదేశాల్లో సీట్లు వస్తాయి మంచి స్నేహితులను కలుసుకుంటారు వారి వల్ల కొంత ప్రయోజనం కూడా మీకు ఉంటుంది అలాగే ఈ నెల అంతా కూడా లగ్జరీగా గడుపుతారు బాగా కలిసి వచ్చే కాలంగా ఉంటుంది కోరుకున్న వ్యక్తులతో కలిసి ప్రయాణం చేస్తారు ప్రేమ వ్యవహారాల్లో ఆనందం పొందుతారు తిరిగి కొంత ఖర్చులు కూడా పెట్టగలుగుతారు కుటుంబ సభ్యులతో కలిసి కష్ట సుఖాలను పంచుకోగలుగుతారు వారితో ఆనందంగా గడపగలుగుతారు భార్యాభర్తల మధ్య మంచి అన్యోన్యత దాంపత్య జీవితం ఉంటుంది వీరిద్దరు కలిసి పిల్లల కోసం మంచి మంచి ప్రణాళికలు వేసుకోవడం కూడా జరుగుతుంది కుటుంబం కోసం డబ్బు ఖర్చు చేయడం కూడా జరుగుతుంది అందరితో కలిసి మెలిసి ఆనందంగా జీవిస్తారు వివాహ ప్రయత్నాలు చేస్తారు విదేశాలను సందర్శిస్తారు పుణ్యక్షేత్రాలను కుటుంబ పరంగా సందర్శిస్తారు విలువైన వస్తువులు బంగారం వాహనాలు ఖరీదైనటువంటి వస్తువులు ఎలక్ట్రానిక్ వస్తువులు కొనుగోలు చేసేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి అలాగే గృహాలు కొనుగోలు చేస్తారు పొలాలు ఇళ్ళులు తోటలు విల్లాలు కూడా మీ కోరికలు నెరవేర్చుకుంటారు ఈ మాసంలో కొనుగోలు చేస్తారు ఆగిపోయినటువంటి గృహ నిర్మాణాలను కూడా ముందుకు చకచకా ముందుకు పూర్తి చేయడం జరుగుతుంది మీకు ఎప్పటి నుంచో రావాలి అని పర్మిషన్స్ అపార్ట్మెంట్స్ కట్టే వాళ్ళకి తప్పకుండా మంచి పర్మిషన్లు కూడా గవర్నమెంట్ తెచ్చేట సూచనలు ఉన్నాయి కోర్టులో ఉన్న ఆస్తిపాస్తులన్నీ కూడా మీకు రావడం జరుగుతుంది స్థిరాస్తులు ఏర్పరచుకోగలుగుతారు వివాహం కోసం ప్రయత్నాలు చేస్తారో తప్పకుండా ఫలితం లభిస్తుంది జాతకంలో ఏ దోషాలు ఉంటే పరిహారాలు చేసుకుంటే త్వరగా వివాహాలు అవుతాయి కొన్ని జాతక రీత్యా తెలుసుకోండి అలాగే పిల్లల కోసం వివాహ ప్రయత్నాలు కూడా బాగా చేస్తారు నిరుద్యోగులకు మంచి ఉద్యోగ అవకాశాలు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి మంచి ఉద్యోగాల్లో కూడా జాయిన్ అవుతారు వ్యాపారస్తులు పెట్టుబడులు పెడతారు మంచి లాభాలు పొందగలుగుతారు కొత్త వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంది ప్రేమించిన వ్యక్తుల మధ్య కొంత దూరం అయ్యేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఆ ఆచితూచి మాట్లాడుకోండి మాట మాట పెంచుకోకండి అలాగే ఏ పనైనా ఈ నెల పూర్తి చేయగలుగుతారు గవర్నమెంట్ ఉద్యోగస్తుల కార్యాలయాల్లో కొంత ఇబ్బందులు ఉన్నాయి జాగ్రత్తగా ఉండండి నరదృష్టి ఎక్కువగా ఉంటుంది వ్యసనాలకు దూరంగా ఉండండి వ్యసనాలతో ఉన్న వారికి పనులకు దూరంగా ఉండండి అలాగే సంతానం కోసం ప్రయత్నం చేసేవారికి తప్పకుండా సంతానపరంగా బాగుంటుంది విలువైనటువంటి వస్తువులు కొనుగోలు చేస్తారు ఇంకా అధికమైనటువంటి ఫలితాలను పొందాలనుకుంటే మీరు లక్ష్మీ గణపతిని పూజ చేసుకోండి ఆంజనేయ స్వామికి ఆకుపూజ చేయండి నవగ్రహ స్తోత్రం చదువుకోండి ఇంకా మంచి ఫలితాలు రావాలంటే మా దగ్గర ఉన్నటువంటి నవగ్రహాలకు సంబంధించిన ఆయిల్స్ మీరు వాడండి చక్రాలకు సంబంధించిన ఆయిల్స్ మీ పిల్లలు మతిమరుపుగా ఉన్నారా మంచి కాన్సన్ట్రేషన్కి సంబంధించిన ఆయిల్స్ షుగర్ ఆయిల్స్ థైరాయిడ్ ఆయిల్స్ బాడీ పెయిన్ ఆయిల్స్ తర్వాత మహాకాళ సర్ప దోషానికి సంబంధించినటువంటి ఆయిల్స్ పితృదోషాలకు సంబంధించిన ఆయిల్స్ రకరకాల ఆయిల్స్ అన్ని కూడా నా దగ్గర దొరుకుతాయి నన్ను సంప్రదించండి మంచి ఫలితాలు పొందుతాయి అన్నీ అందరి తదుపరి మీనరాశి మే నెల మాస ఫలితాలు అయితే పూర్వపాత్ర నక్షత్రం నాలుగు పాదంలో జన్మించిన వారు ఉత్తరాపాత్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారికి రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారికి అలాగే మీ పేరులో ది దు జ్ఞా ఢూ ఢా దే ఓ చాచి అనే క్షణములు మీ పేరులో మొద్దుక గలవారికి ఈ మీ రాశి యొక్క ఫలితాలన్నీ కూడా మీకు వర్తిస్తాయి గోచార రీత్యా ఈ మీనరాశి వారికి గ్రహస్థితి ఏ విధంగా ఉంది ముందుగా తెలుసుకుందాం లగ్నంలో బుధుడు శుక్రుడు శని రాహువు సంచరిస్తున్నారు ద్వితీయ స్థానంలో రవి సంచరిస్తున్నాడు తృతీయ స్థానంలో గురువు సంచరిస్తున్నాడు అలాగే పంచమ స్థానంలో కుజుడు సంచరిస్తున్నాడు షష్టమ స్థానంలో కేతువు సంచరిస్తున్నాడు ఈ మీనరాశి వారికి ఏలినాటి శని ప్రారంభమైంది కాబట్టి మీరు కొంత భయపడిన అవసరం లేదు కొంత జాగ్రత్తగా వ్యవహరించుకోండి శనికి తైలాభిషేకం చేసుకోండి దశరథ శని స్తోత్రం చదువుకోండి అలాగే ఎప్పుడు ఏ పని చేస్తున్నా కూడా కొంత జాగ్రత్తగా చేసుకోండి ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసేవారికి కొంత లేట్ అయినా తప్పకుండా ఉద్యోగం దొరుకుతుంది అలాగే ఎంత కష్టపడుతున్నా ఆ పనులన్నీ కూడా కొంచెం దూరం దూరంగా పోతుంటాయి అయినప్పటికీ మీరు విడువకండి ఇతరులకు సహాయం చేస్తారు సంఘంలో పరువు ప్రతిష్టల కోసం ఎక్కువగా విడువనిస్తారు వాహనాలు విలువైన వాహనాలను కొనుగోలు చేస్తారు లగ్జరీ లైఫ్ను పొందగలుగుతారు ఏ పని అయినా తొందరగా పూర్తి చేసుకోగలుగుతారు రాజకీయ నాయకులకు మంచి మంచి పదవులు పొందేటువంటి సూచనలు కల్పిస్తున్నాయి తక్కువ ఖరీదైన వస్తువులు ఎక్కువ ధరకి కొనటం వల్ల కొంత నష్టపోవడం కూడా జరుగుతుంది ఇల్లు పొలాలు రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు ఒకటి పక్షాలు ఆలోచించేసుకోండి ఆచితూచి వ్యవహరించుకోండి కార్యాలయాల్లో ఉద్యోగస్తులతో సహ కూడా జాగ్రత్తగా మెలగండి బెడ్డింగ్స్లోనూ షేరింగ్స్లోను డబ్బులు పెట్టకండి జనం నష్టపోతారు వివాహ ప్రయత్నాలన్నీ కూడా కొంచెం లేట్ అవుతాయి కానీ వివాహాలు అవుతాయి సంతాన ప్రయత్నం కూడా కొంతమటుకు కొంచెం లేట్ అయినా సంతానం కూడా కలిగేటువంటి సూచనలు కల్పిస్తున్నాయి నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు విజయం సాధిస్తారు సంఘంలో మీకంటూ ఒక విలువను పొందగలుగుతారు ధైర్యంతో సాహసోపేతంగా ముందుకు సాగలుగుతారు విదేశ ప్రయాణాలన్నీ కూడా కొంత వాయిదా పడతాయి విదేశాల్లో ఉండే ఉద్యోగస్తులు కొంత ఇబ్బందులు పొందగలుగుతారు ఉద్యోగాలు పోయేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి విదేశాల్లో గృహాల కోసం గృహం కొనటం కోసం ప్రయత్నం అన్నీ కూడా లేట్ అవుతాయి పుణ్యక్షేత్రాలను దర్శించుకో దర్శించుకోగలు రిపీట్ పుణ్యక్షేత్రాలన్నీ దర్శించుకోగలుగుతారు వివాహాది ప్రయత్నాలన్నీ కూడా చేయగలుగుతారు కుటుంబం అంతా విందు వినోదాల్లో కూడా పాల్పంచుకోవడం జరుగుతుంది మానసిక ప్రశాంతత కోసం ప్రయత్నం చేస్తారు వ్యాపారస్తులు కొత్త కొత్త వ్యాపారాలు పెట్టుబడులు పెడతారు కొంత జాగ్రత్త వహించండి భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలు వచ్చి అర్థం కాకుండా పెద్ద గొడవలు ఈ సూచనలు చాలా జాగ్రత్తగా ఉండండి ప్రేమికు వివాహం కోసం ప్రయత్నం చేసుకుంటారు స్థిరాస్తులు అనుకూలిస్తాయి కోర్టు వ్యవహారాలన్నీ కూడా మీకు అనుకూలంగా ఉంటాయి ఇంకా సినిమా రంగంలో టీవీ రంగంలో ఉన్న వాళ్ళు కూడా కొంత మిశ్రమ ఫలితాలు సూచిస్తున్నాయి ఇంకా మీరు ఆంజనేయ స్వామికి ఆరాధించుకోండి శనికి తైలాభిషేకం చేసుకోండి ఇంకా అధికమైన ఫలితాలు పొందాలంటే మా దగ్గర ఉన్నటువంటి నవగ్రహాల ఆయులు షట్చక్రాల ఆయిల్సు పిల్లల జ్ఞాపక శక్తి లేదా మంచి కాన్సన్ట్రేషన్ ఆయిల్స్ తర్వాత థైరాయిడ్ ఆయిల్ షుగర్ ఆయిల్ బాడీ పెయిన్స్ ఆయిల్ మహాకాళ సర్ప దోషానికి సంబంధించిన ఆయిల్స్ పితృదోషాలకు సంబంధించిన రకరకాల ఆయిల్స్ అన్నీ కూడా నా దగ్గర దొరుకుతాయి దాన్ని సంప్రదించండి అద్భుతమైన రిజల్ట్ను పొందగలండి సర్వే జనాశన్నాం